గౌడ జన హక్కుల పోరాట సమితి మోకుదెబ్బ జిల్లా అధ్యక్షుడు, కార్యనిర్వాహక అధ్యక్షుడుగా కనక గౌడ్, అశోక్ గౌడ్ల నియామకం. PRTV 9 news. Nirmal జిల్లా భైంసా పట్టణ కేంద్రంలోని సరస్వతి గౌడ సంఘం భవనంలో గౌడ జన హక్కుల పోరాట సమితి మోకుదెబ్బ నిర్మల్ జిల్లా ముఖ్యుల సమావేశం నక్కల మోహన్ గౌడ్ నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ గౌడ సంఘాల జేఏసీ రాష్ట్ర చైర్మన్ అమరవేణి నర్సాగౌడ్, రాష్ట్ర కోశాధికారి గరుగుల మురళీగౌడ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పడాల రాజేందర్ గౌడ్, తీగల వెంకట్ గౌడ్, యాగండ్ల దశాగౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కల్లు గీత వృత్తి రక్షణ, గౌడ కులస్తుల ఐక్యత కోసం మోకుదెబ్బ కృషి చేస్తుందన్నారు. గ్రామాల్లో విడిసెల పేరిట కల్లు గీత కార్మికులపై వేధిస్తూ నిలువు దోపిడీ చేస్తున్నారన్నారు. కల్లు గీత వృత్తి రక్షణ కోసం గౌడ కులస్తులు పార్టీలకు అతీతంగా ఉద్యమించాలని పిలుపునిచ్చారు. గౌడ కుల దామాషా ప్రకారం అన్ని రంగాల్లో కులవాట సాధన కోసం మోకుదెబ్బ కృషి చేస్తుందన్నారు. ముందు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బలమైన నిర్మాణం చేసే 5 లక్షల మందితో హైదరాబాద్లో భారీ సభలను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆ దిశగా గౌడ కులస్తులు ఐక్యంగా ముందుకు రావాలన్నారు. సమావేశంలో నిర్మల్ జిల్లా నూతన అధ్యక్షుడిగా కుబీర్ మండల కేంద్రానికి చెందిన చేపూరి కనక గౌడ్, జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షుడుగా వర్కింగ్ ప్రెసిడెంట్గా భైంసా పట్టణ కేంద్రానికి చెందిన ముష్కం అశోక్ గౌడ్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వీరిని రాష్ట్ర నాయకులు పూలమాలలు, శాలువాలతో గౌడ కులస్తులు సమక్షంలో ఆత్మీయ సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు బిల్లోల శరత్ గౌడ్, నక్కల బాబాగౌడ్, గుడిసెల నారాయణ గౌడ్, కొండ అర్జున్ గౌడ్, తాళ్లపల్లి మహేష్ గౌడ్, లింగాల కృష్ణగౌడ్, పాతూరి రవి గౌడ్, కొండ కృష్ణగౌడ్, శివరాజ్ గౌడ్, బొడ్డు రాజు గౌడ్, కొండ సతీష్ గౌడ్, లింగాల రాజు గౌడ్, లింగాల నర్సగౌడ్, ముత్యపు వార్ నరేష్ గౌడ్, తాళ్లపల్లి రమేష్ గౌడ్, జిల్లాలోని పలు మండలాల్లోని గ్రామాల గౌడ కులస్తులు, గీత కార్మికులు పాల్గొన్నారు.
తొలగించడం వల్ల నూతన జిల్లా అధ్యక్షుడిని, జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షులు, వర్కింగ్ ప్రెసిడెంట్ గారిని మరి ముఖ్యుల సమావేశం ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. ఏదైతే చేపూరి కనకగౌడ్ గారు సీనియర్ నాయకులైనటువంటి కుబీర్ పట్టణం, కుబీర్ మండల కేంద్రం చెందినటువంటి కనకగౌడ్ అన్న గారిని జిల్లా అధ్యక్షులుగా, అట్లాగే ఏదైతే భైంసా పట్టణ కేంద్రానికి సంబంధించినటువంటి ముష్కం అశోక్ గౌడ్ గారిని జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా మరి జిల్లా కమిటీ ఏకగ్రీవంగా ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. కనుక రేపు రాబోయే రోజులల్లా కల్లుగీత కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు కల్లుగీత వృత్తితో పాటు వీడీసీలు ఏదైతే అక్రమంగా వసూలు చేస్తున్నటువంటి వీడీసీల చందల సమస్య పైన ఈ మధ్యకాలంలో కొన్ని ప్రాంతంలో సాంఘిక బహిష్కరణ, కుల బహిష్కరణ జరుగుతుంది కనుక కల్లుగీత వృత్తి రక్షణ కొరకు గౌడ కులస్తులందరూ ఐక్యం చేయడం కొరకు మరి అశోక్ గౌడ్ గారు, అట్లాగే ఏదైతే కనకగౌడ్ అన్నగారు కూడా కృషి చేయాలని కోరుకుంటూ, రేపు రాబోయే రోజులల్లా ఇటీవల ఒక 4-5 రోజుల క్రితం మెదక్ జిల్లా ఏదైతే చేగుంట మండలంలోని కర్ణాలపల్లి రేణుకెల్లమ్మ మరి ఆవరణలో, కమ్యూనిటీ ఆవరణలో జరిగినటువంటి రాష్ట్ర కమిటీ తీర్మానంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మండల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ కూడా నిర్మాణాలు చేసి ఈ గౌడ కులస్తుల సమస్యల పరిష్కారం కొరకు గౌడ కులస్తులందరూ కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా ఐక్యం చేసి ఒక బలమైన నిర్మాణం చేసి ఒక 2-3 నెలల తర్వాత హైదరాబాదులో రాష్ట్ర మహాసభలు నిర్వహించడం కొరకు నూతన కార్యవర్గాల్ని నూతన నిర్మాణంలో భాగంగా ఇవాళ జిల్లాకు ఏదైతే ఖాళీ ఉన్నటువంటి జిల్లా అధ్యక్ష, వర్కింగ్ ప్రెసిడెంట్లను నియమించడం జరిగింది. కనుక గౌడ కులస్తులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా రాజకీయ పార్టీలకు అతీతంగా రాజకీయాలు పక్కన పెట్టండి. కల్లుగీత కార్మిక వృత్తి రక్షణ కొరకు ఈ జనాభాలో ఉన్నటువంటి కుల దామాషా ప్రకారం గౌడ కులస్తులకు రావాల్సినటువంటి హక్కుల కొరకు ఉద్యోగ, ఆర్థిక, సామాజిక అన్ని రంగాల్లో మనకు రావాల్సిన వాటా దక్కడం కొరకు మోకుదెబ్బ ఆధ్వర్యంలో రాజకీయ పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఐక్యమై రేపు రాబోయే రోజులల్లా మన కల్లుగీత వృత్తిని రక్షించుకుంటూ ఏదైతే వీడీసీలు కానీ ఈ ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్లుగీత వ్యతిరేక విధానాలకు పాల్పడ్డప్పుడు ఆ హక్కుల రక్షణ కొరకు మన కులస్తులందరూ కూడా ఐక్యంగా ఉండడం ద్వారానే, ఐక్య ఉద్యమాల ద్వారానే సమస్యలు పరిష్కరించుకోవడం జరుగుతుంది. కనుక ఆ దిశగా కూడా మనం అందరం కూడా ఐక్యంగా ముందుకెళ్లి పోరాడి గౌడ కులస్తుల కల్లుగీత వృత్తి రక్షణతో పాటు గౌడ కులస్తులందరూ కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా ఐక్యం చేయాలని చెప్పి ఆ దిశగా కూడా నూతనంగా నియమించబడ్డటువంటి నాయకత్వం పనిచేస్తుందని చెప్పి జిల్లా నాయకులందరూ కూడా ఆ దిశగా కృషి చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. మోకు దెబ్బ, మోకు దెబ్బ, మోకు దెబ్బ. ఒక్కసారి నిలబడరు మీరు.